ఎంపీ కేసినేని చిన్ని చేసిన సేవా కార్యక్రమాలే ఆయనకి అత్యధిక మెజార్టీ తెచ్చాయని పశ్చిమ నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడు ఆర్ మాధవ్ స్పష్టం చేశారు. చిట్టినగర్ సెంటర్లో ఎంపీ కేసినేని చిన్ని పుట్టినరోజు సందర్భంగా శనివారం కొత్తమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పేదల పక్షాన ఉంటుందన్నారు. అన్నా క్యాంటీన్లు గత వైసీపీ ప్రభుత్వం తీసేస్తే మొబైల్ క్యాంటీన్ల ద్వారా ఎంపీ కేసినేని చిన్ని జిల్లాలో అన్నార్తుల ఆకలి తీర్చారని తెలిపారు. అంతేకాకుండా మెడికల్ క్యాంపులు వంటి అనేక సేవా కార్యక్రమాలు చేశారన్నారు. అమ్మవారి ఆశీస్సులతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, మరిన్ని పదవులు అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గం తెలుగు యువత తరపున కేసినేని చిన్నికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి షేక్ గాలిబ్, షాహిద్, ధనేకుల హరికృష్ణ, గూడేల మహేష్, మహిళా నాయకురాలు బొంతా సీతమ్మ, దాసరి నాగమణి, కోటేశ్వరమ్మ, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు దేవిన హరిప్రసాద్, పల్లంకి ఆది, కోటి, దేవర కళ్యాణి, బెవర రవి, యువరాజ్, పూజల శ్రీను, ఎస్కే భాష, అప్పన్న, వెంకట్రావు, ప్రభుచరణ్, అబ్రహం, వరికుప్పల హరి, కామందుల సాయి, భోగాల రమేష్, రాజశేఖర్ రెడ్డి, రాజేష్, రాజు, లోకేష్, గడ్డిపాటి కిరణ్, పైలా కుమార్, పోతిన గణేష్, సాయి, నాగబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివనాథ్ చిన్ని గారి జన్మదిన సందర్భంగా చిట్టినగర్లో ఉన్న నగరాల దేవస్థానం లక్ష్మీఅమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం చిట్టినగర్ సెంటర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కేసినేని చిన్ని గారు ఎన్నడూ లేని ఎంపీ విజయంలో భాగంగా 3 లక్షల చిల్లరి ఓట్లతో గెలవడం చాలా గర్వకారణం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పాదపక్షాన్ని ఉంటుందని, అదేవిధంగా చిన్ని గారు చేసిన పనులు ఆయన గెలుపు విజయానికి సాధించడానికి తోడైనాయని, అలాగే రానున్న రోజు చిన్ని గారు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో ఉండు, ఆయన మంచి ఆరోగ్యాలతో ఉండు, అష్టైశ్వర్యాలతో ఉండు, ఆ దేవుడు అందరూ దేవుళ్ళు కూడా చల్లగా చూడాలని, అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులు బాగా ఉండాలని, ప్రజలకు ఎప్పుడు కూడా ఆయన సేవలు అందించాలని కోరుకుంటూ, మెడికల్ క్యాంపులే కానీ ఎంతోమంది ఆకలి తీర్చిన అన్నదాత అయినటువంటి మన మీరు తీసుకునే గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తీసేయడం జరిగింది. ఈరోజు అన్నా క్యాంటీన్లకు తోడుగా మొబైల్ క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఎంతో ప్రజలకు ఆకలి తీర్చిన వ్యక్తి చిన్ని గారు. అదేవిధంగా మెడికల్ క్యాంపులు, కళ్ళజోళ్ళు రకరకాలుగా చెప్పుకుంటూ క్యాన్సర్ బాధితులు కానీ, గుండె హార్ట్ పేషెంట్లు కానీ అందరికి కూడా అండగా ఉన్న చిన్ని గారు ఇంకా రానున్న రోజులు ఇంకా చేయాలని కోరుకుంటూ ఆయన దేవుడు భగవంతుడు చల్లగా చూడాలని తెలియజేస్తూ, నా పేరు మాధవ, పశ్చిమ నియోజకవర్గ తెలుగు అధ్యక్షుని.
Like, subscribe and press the bell icon for new updates.